ఏడ్చుకుంటూ తిరిగేది చిన్నమ్మలల్లా. పెద్దమ్మలు ఆమె ఏడుస్తుందని ఆమె ఏడిచేది, కానీ చిన్నమ్మల కోసం పెద్ద చిన్నమ్మలు ఏడుస్తుందని పెద్దమ్మలు ఏడిచేది.
ఇప్పుడేమో పెద్దమ్మలు ఏడుస్తుందని చిన్నమ్మలకు మ్యాటర్ తెలియకున్నా కానీ చిన్నమ్మలు ఏడుస్తుంది.
చిన్నమ్మలు ఏడుస్తుంది అంటే ఏందో మా అక్కనేదో అన్నారు.
ఆ ఆమె ఏడుస్తుంది, నేను ఏడవాలని చెప్పి ఏడుస్తుంది ఇప్పుడు చిన్నమ్మలు.
మా చిట్టి ఒక్కటి నడిస్తే బాగుండని ఇప్పుడు ఈ స్టోరీ వచ్చింది.
చిట్టి ఎట్లుందక్క చాయ్?
మంచిగానే ఉంది.
ఇంతసేపు అయినావంటే ఏదో
మంచిగా ఉంది,
నేను తీయగా ఎక్కువ తాగను, తీయగుంది.
ఇత్తత్త కూడా లేదు, నార్మల్గా ఉంది.
కొంచెం ఎక్కువనే అయింది.
మా చిట్టి కోసం అయితే ఇది అంత ఇట్లా సాఫ్ చేయాలన్నమాట దీని కింద ఇక,
తీయగా ఎక్కువ.
చెయ్యాలి ఇక.
ఎందుకంటే రేపటి నుంచి అందరం పనికి వస్తే ఏదన్నా పని చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరందరు మధ్యాహ్నం ఏం చేస్తారు? మూడు అయింది అనమాట ఆల్రెడీ టైం. బాయ్ మరి.